ఆడాళ్ళలో కూడా కొంతమంది ఇట్లాంటి వాళ్ళని చూశాను నేను. పాస్టమ్మల్లో కూడా చూశాను కొంతమందిని, పాస్టయ్యలను చూశాను కొంతమందిని. వాళ్ళని గద్దించే కొద్దీ కఠినపరచబడతా ఉంటారు, దిద్దుకోకపోగా ద్వేషిస్తూ ఉంటారు. కడుపులో విషం పెట్టుకొని అరే అని వాళ్ళకి ఏ విధంగా ఆలోచిస్తారో కూడా తెలియదు. ఇలా చేసి విశ్వాసులైనా, పరిచారకులైనా, సేవకులైనా, సేవకురాలైనా ఎవరైనా సరే ఇలా చేసి ఎవరికి నష్టం తెస్తారు వీళ్ళు? ఆనాడు నీతిమంతుడు హేబెలైతే ఈనాడు నీతిమంతుడు యేసయ్య. ఆనాడు కయీను ద్వేషించి హేబెలుకు నష్టం తెచ్చినట్టు ఈనాడు నీతిమంతుడైన యేసయ్య పనికి విఘాతం కలిగిస్తారు ఈ దౌర్భాగ్యులు. ఈ కఠినపరచబడినటువంటి వ్యక్తులు దేవుని పనికి నష్టంగా మారుతారు. వీరి వల్ల జరిగే దేవుని పని జరగకపోగా జరిగే దేవుని పనికి వీళ్ళే నష్టంగా దరిద్రంగా తయారవుతారు. అంటే ఇది కయీను సైకాలజీ. ఈ సైకాలజీ వీడికి ఇలా పుట్టడానికి దేవుడు కారణం కాదు. దేవుడు కయీను హేబెలు ఇద్దరినీ నిర్మించాడు. మరి హేబెలు అలా ఎందుకున్నాడు అంటే వారికి ఇవ్వబడిన స్వేచ్ఛలో కొంతమంది క్రమంగా నడుచుకుంటే కొంతమంది అక్రమంగా నడుచుకున్నారు. హేబెల్ లాంటి వాళ్ళేమో దేవుని సిస్టానికి లోబడతారు, రెస్పెక్ట్ చేస్తారు, ఆ సిస్టమ్ను అనుసరించి గౌరవించి బ్రతుకుతారు. కయీను లాంటి వాళ్ళేమో ఆ సిస్టమ్ను ఎదిరిస్తారు. దేవుడు నియమించినటువంటి సిస్టమ్ ఇప్పుడు చెప్తాను వినండి. దేవుడు ఏం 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 తీసుకొని రమ్మన్నాడు? తన యొద్దకు వచ్చేటప్పుడు ఒక సిస్టమ్ ఏర్పాటు చేశాడు దేవుడు, రక్త సహిత బలి. దేవుని దగ్గర నువ్వు ఆమోదం పొందాలి, దేవునితో సమాధాన పడాలి, దేవునితో కలిసి నడవాలంటే నీకు ప్రతిగా దేవుడు ఏర్పాటు చేసిన బలి అది హేబెలు చేశాడు. హేబెలు తన మందలో కొన్ని శ్రేష్టమైనవి తీసుకొచ్చి దేవునికి బలిగా అర్పించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు దేవుడు చెప్పిన సిస్టమ్ని హేబెల్ ఫాలో అయ్యాడు. కయీను కూడా ఫాలో అవ్వాలంటే ఏం చేయాలి తెలుసా? వినండి, ఏం చేయాలి తెలుసా? ఖచ్చితంగా హేబెల్ దగ్గరికి రావాలి, రావాలి హేబెల్ దగ్గరికి రావాలి. పెద్దోడు చిన్నోడు దగ్గరికి రావాలి. చిన్నోడు దగ్గరికి వచ్చి ఏం చేయాలి తెలుసా? అరే తమ్ముడా, నేను పొలం పండించా, నువ్వు మందన కాసుకున్నావు, ఇదిగో నా పొలం పంటలో కొంత నీకు ఇస్తా, దానికి ప్రతిగా నాకు ఒకటి రెండు పశువులు ఇవ్వయ్యా, నీ కష్టం నాకు వద్దురా, ఇదిగో నా కష్టం నీకు ఇస్తాను నాయన, ఇది తీసుకొని నాకు ఒక పశువు నీవు, ఈ ధాన్యం తీసుకో, ఇది నీకు ఉపయోగపడిద్ది, నీ పశువుని నాకు ఇవ్వు, నేను తీసుకెళ్ళి దేవునికి రక్త సహిత బలి అర్పిస్తా.
ఆ రక్తం ద్వారా నేను దేవుని సమీపిస్తాను నాయన. దేవుడు ఆ సెక్షన్ పెట్టాడు కదా, రూల్ పెట్టాడు కదా, ఆ సిస్టమ్ పెట్టాడు కదా, నేను దాన్ని ఫాలో అవ్వాలిరా. నీకేముంది, డైరెక్ట్గా నీ దగ్గరే ఉన్నాయి కాబట్టి నువ్వు చేసావు నాయన, మరి నేను చేయాలంటే మరి నా దగ్గర ధాన్యం ఉందిరా, అది తీసుకొని ఇవ్వు. లేకపోతే హేబెల్ మంచి బుద్ధి కలిగినోడు, నువ్వు అసలు ధాన్యం ఇవ్వకుండా తమ్ముడు నాకు ఒక గొర్రె పిల్లని అంటే ఇస్తాడు, తీసుకోరా అన్నా అని. మీరు అనుకోవచ్చు అడవిలో పోతే దొరుకుతాయి కదా అని. అడవిలో పోతే దొరకడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే మనుషుల ఉత్పత్తి, జంతువుల ఉత్పత్తి, అన్నిటి ఉత్పత్తి అప్పుడే స్టార్ట్ అయింది. అర్థమైందా? నువ్వు అడవిలో పోతే ఫుల్గా దొరకటానికి అన్ని కుప్పలు కుప్పలు తెప్పలు తెప్పలు లేవు. మనుషులే ఉంద నలుగురు, ఆదాము హవ్వ కయీను హేబెలు ఉన్నదే నలుగురు. స్తోత్రం. ఇంకా పశువులు కూడా అంతే ఉన్నాయి, అంత చిన్న చిన్న కొద్ది కొద్ది గుంపులు అన్నమాట. అన్ని అప్పుడే డెవలప్ అవుతా ఉన్నాయి అన్నమాట, అన్ని అప్పుడే డెవలప్ అవుతా ఉన్నాయి. కాబట్టి ఉన్న మంద హేబెలుకి అప్పగించబడింది, ఆ పొలము పని కయ్యూనుకు అప్పగించబడింది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలా కయీను? మరి స్తోత్రం చెప్పు, చెప్పు గట్టిగా చెప్పు, ఇంకోసారి చెప్పండి. కయీను ఏం చేయాలి తెలుసా? ఖచ్చితంగా హేబెల్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు వీడికి ఏం అడ్డం వచ్చింది? అహం. ఆడి హృదయంలో ఏం అడ్డం వచ్చిందో తెలుసా? అహం. నేను వాడి దగ్గరికి పోయి అడుక్కొచ్చేది ఏంది, నేను వాడి దగ్గర పోయి తెచ్చుకునేది ఏంది, నా దగ్గర ఉన్నది తీసుకోడా, నేను చేసినట్టు దేవుడు ఒప్పుకోడా, నేను చెప్పిన మాట దేవుడు వినడా, నన్నెందుకు ఆమోదించడు, వాడు చేసిందే కరెక్టా, నేను చేసింది కరెక్ట్ కాదా? అంటే ఇప్పుడు నేను పోయి వాడి దగ్గరికి పోయి నేను అరే నాకు ఒక గొర్రె పిల్ల నీరా నేను అడగాల అంటే నా దగ్గర ఉన్నది ఎందుకు తీసుకోడు దేవుడు, నాకు అనవసరం, నేను పోయి వాడిని అడుక్కునేది ఏంది, నేను పోయి వాడి దగ్గర తలదించేది ఏంది? అంటే ఇప్పుడు కొంతమంది కులగజ్జోళ్ళు మాలమాదిగల దేవుడి దగ్గరికి నేను పోయేది ఏంది అన్నట్టు. దేవునికి స్తోత్రం. ఏ గజ్జి? కులగజ్జి. కులం కల్పించింది వాళ్లే. కులం కల్పించిన వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? యేసు ప్రభు అంటే రెండు కులాలకు చెందిన దేవుడు, మాలమాదిగల దేవుడు. ఏ మనం ఏంది, మన క్యాస్ట్ ఏంది, మనం పోయి వాళ్ళ దానిలో కూర్చునేది ఏందిరా? మరి మన దగ్గర జీవం లేని వ్యవహారం రా, జీవం గల దేవుడు అక్కడే ఉన్నాడు రా, పోక తప్పదురా అంటే ఎంత జీవం గల దేవుడైనా మనకు వద్దు పారై, మనం పోయి ఆడు కూర్చునేది ఏందిరా? పల్లె దేవుడు మనకెందుకురా, మనకు ఊరు దేవుడు కావాలైతే అని వీడు ఏ గజ్జితో? అహం.
నాది పెద్ద కులం అనే అహం. మరి బ్లడ్ బ్యాంకికి పోయి బ్లడ్ తెచ్చుకునేటప్పుడు ఎందుకురా కులం అడగట్లేదు, సిగ్గులేనోడా? నా మాట, నా ప్రశ్న. అరే అంతసేటు కులం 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 అని గిలగిల దన్నుకు చేస్తున్నావు కదరా, మరి బ్లడ్ బ్యాంకికి పోయి బ్లడ్ తెచ్చుకునేటప్పుడు ఎవడు పడితే వాడు తెచ్చుకుంటున్నావు కదరా, అక్కడ అడగవేవరా ఇది మాల రక్తమా, మాదిగల రక్తమా, ఎరుకల రక్తమా, ఏ రక్తమని, లేకపోతే మా రక్తమా ఈ రక్తం అడగవేరా అడగవేరా అడగవేరా? అమ్మో, అక్కడ అడిగితే శాపం. కేవలం దీన్ని బట్టి కొంతమంది తెలిసి కూడా యేసు వంటి దేవుడు లేడు, యేసు వంటి పరిశుద్ధుడు లేడు, యేసు రక్తం ద్వారా తప్ప పాపక్షమాపణ లేదు అని ఎరిగి ఎరిగి కూడా కొంతమంది కేవలం కుల అహంకారం చేత దేవుణ్ణి వదిలేశారు. కొంతమంది జాతి వైషమ్యాన్ని బట్టి, ప్రాంతీయ భేదాన్ని బట్టి, రకరకాల హేతువులను బట్టి. ప్రాంతీయ భేదం అంటే ఏంటో తెలుసా? ఫారెన్ దేవుడు మనకెందుకు అంటాడు. మరి ఫారెన్ వస్తువులను తెచ్చుకొని వాడుకుంటాడు, సిగ్గులేనోడు. డబ్బులు పెట్టి కొన్నావా అంటే కొని మాత్రం ఎందుకు ఆయ్, వేరేవాడు కనిపెట్టింది నువ్వే కనిపెట్టుకో. వాడు కనిపెట్టింది అన్నీ కావాలి. వాడు కనిపెట్టింది బల్బు వాడతాడు, లైట్ వేసుకుంటాడు. వాడు కనిపెట్టిన మిషన్తో చొక్కాలు కుట్టించుకొని తొడుక్కుంటాడు. వాడు కనిపెట్టిన ఫ్లైట్లో తిరుగుతాడు, వాడు కనిపెట్టిన రైల్లో తిరుగుతాడు, వాడు కనిపెట్టిన వైద్య పరికరాలన్నీ వాడుకొని వైద్యం పొందుతాడు. అన్నీ వాడు కనిపెట్టిన అన్నీ కావాలి. వాడు ఇంత ఇన్ని కనిపెట్టాడు రా బాబు, వాడు ఎంత జ్ఞానం కలిగినోడు, ఇంత జ్ఞానం వాడికి ఎలా వచ్చింది, వాడు నమ్మిన దేవుడి సంగతి ఏందో చూద్దామని ఆ దేవుడి వ్యవహారం వస్తే అబ్బే విదేశీ దేవుడు మనకెందుకు అంటాడు. ప్రాంతీయ భేదం అంటే నా ప్రాంతమే గొప్పది, మిగిలిన ప్రాంతాలన్నీ వ్యర్థమైనవని ప్రాంతీయ ద్వేషం, మతద్వేషం, కులద్వేషం, జాతి ద్వేషం, ఇవన్నీ అహంతో నిండుకొని. కొంతమందికి నేను నచ్చను ఎందుకు తెలుసా? పెట్రోల్ పోసినట్టుంటుంది నన్ను చూస్తుంటే. ఎందుకంటే నేను ఇట్ట పచ్చిగా మాట్లాడతా కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పండి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, అది నచ్చదు. సరే, ఎవడికి నచ్చితే నాకేంది, నచ్చకపోతే నాకేంది, ఆ పైన ఒకడు మెచ్చితే చాలు నన్ను. ఎవడు ఏమనుకుంటే నాకెందుకు, ఏమంటారు మీరు? అంతే. ఈ కయ్యనిజం అంటే ఇదే. మరి కయ్యనిగాడి తత్వం ఇదే. నేను ఏ రూట్లో అయితే దేవుణ్ణి సేవిస్తానో ఆ రూట్లోనే దేవుడు లొంగి ఆమోదించాలి తప్ప దేవుడు చెప్పిన రూట్కి నేను రాను అనే మైండ్ ఒక స్త్రీలో ఉన్నా, ఒక పురుషుల్లో ఉన్నా, ఒక విశ్వాసిలో ఉన్నా, ఒక అన్యుల్లో ఉన్నా, ఒక పరిచారకుల్లో ఉన్నా, పరిచారకురాల్లో ఉన్నా, పాట్రములో ఉన్నా, పాట్రయిలో ఉన్నా, ఎవరిలో ఉన్నా అది కయ్యనిజం.
ఏ నిజం? కయీనిజం. కయీనుగాడి ఇజం, వాడి వ్యక్తిత్వ లక్షణాలు అవి. చివరికి వాడి గతి ఏమైందో మీకు తెలుసు. రెండు జరిగినాయి వాడికి, రెండు జరిగినాయి. నంబర్ వన్ నరకపాత్రుడయ్యాడు. నంబర్ టూ శాపగ్రస్తుడయ్యాడు. వాడి ద్వారా ఇబ్బంది పడి హతులైనటువంటి వాళ్ళలో హేబెలు మొట్టమొదట పరదైసులోకి అడుగుపెట్టిన పరిశుద్ధుడై ఉన్నాడు. పరదైసు అనే ప్రాంతం ఏదైతే ఉందో పరిశుద్ధుల విశ్రమ స్థానం, అందులో మొట్టమొదట ప్రవేశించిన వాడు హేబెలే. తెలుసా మీకు? మొట్టమొదట నరహత్యకు గురైన వాడు కూడా హేబెలే. తన విశ్వాసాన్ని బట్టి, దేవునికి తను చూపిన విధేయతను బట్టి ఇతరుల చేత ద్వేషానికి గురై దేవుని నీతి నిమిత్తం మొట్టమొదట చంపబడిన వ్యక్తి, హతసాక్షిగా చెప్పదగ్గ వ్యక్తి హేబెలే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను చెప్పింది క్లియర్గా అర్థమవుతుందా మీకు? ఎంతమందికి అర్థమవుతుందో చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. ఆ లైవ్లో ఉన్న వాళ్ళు కూడా అర్థమవుతుందా? ఏ ఇజం గురించి నేను చెప్పా ఇప్పటిదాకా? కయీనిజం. ఏంటి కయీనిజం అంటే దేవుని శిష్టానికి వీడు లోబడ్డం, దేవుణ్ణే సంకలో పెట్టుకోవడానికి చూస్తాడు వీడు. అది నువ్వు చెప్పినట్లు నేను వింటాం కాదు దేవా, నేను చెప్పినట్టు నువ్వు వినాలి. అలాగే ఆత్మీయ నాయకుడు చెప్పినట్టు సహోదరుడు వింటం కాదు, ఆయన చెప్పినట్టు నేను వినాలి, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నేను మారాలి. కొంతమందికి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కరెక్ట్ కాదు అది, నువ్వు దైవజనురాలివి, దైవజనురాలకు తగ్గట్టు నీ పద్ధతి ఉండాలి, నీ మాట తీరు, నీ వ్యవహారం, నీ విధానం, నీ కనుబొమలు, నీ వస్త్రాలు, నీ వ్యవహారం ఇలా ఉండకూడదమ్మా, నువ్వు దైవజనురాలివి, పది మందికి మాదిరివి. ఆ మాట బైబిల్లో కూడా ఉంది. మీకు రెండు వచనాలు ఉన్నాయి. ఏంటిది? తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలోను, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి చక్కగా ఈ రెండు వచనాలే కదా, అనేక వచనాలు సాక్ష్యం ఇస్తున్నాయమ్మా. దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అని చెప్పాడమ్మా. నువ్వు దైవజనురాలు అమ్మా, సేవకు వచ్చావమ్మా, సోకులు పనికిరావమ్మా, ఎగస్టాలు పనికిరావమ్మా, కాస్త తగ్గించుకోవాలమ్మా అని నేను చెప్పాను అనుకో. కొంతమంది పాస్టర్ములకి మామూలుగా మండదు, మహామంట. ఎందుకు అట్లా చెప్తాడన్నా? కొంచెం అట్లా ఉంటే ఏమైద్ది?
మరి సిటీలో వాళ్ళు అట్లుంటలేదా? ఈరోజు గుర్తింపబడిన పాస్టర్లు అలా లేరా? మేము అలా ఉంటే ఏమైంది అంటే ఉండు ఊరేగు. కానీ దైవ సేవకు దైవ సేవకు అతి పనికిరాదు అని లేఖనం స్పష్టంగా చెప్పింది. అది సిటీలో పాస్టమ్మలు చేయని, లేకపోతే సిటీ బయట పల్లెటూళ్ళలో పాస్టమ్మలు చేయని, ఏ పాస్టమ్మ చేసినా ఏ పాస్టమ్మ చేసినా ఆమె ఎంత పెద్ద మోతవరి స్పీకర్ అయినా వాక్యాన్ని క్రాస్ చేసింది కనుక ఆ పాయింట్లో ఆమె నేరస్తురాలే. ఆ పాయింట్లో ఆమె ఆన్సర్ చేయాల్సిందే. ఎందుకంటే సేవకుడైనా సేవకురాలైనా మందకు మాదిరి అన్నాడు. మందకు మాదిరి. రెండవది, దైవభక్తి గలవారమని చెప్పుకుంటున్నారు గనుక అందుకు తగిన విధంగా మీరు ఉండాలనే మాట స్పష్టంగా గ్రంథంలో ఉంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి చూడు, నేను చెప్పింది ఉందో లేదో చూడు.
మరియు స్త్రీలును అనుకువయు స్వస్థబుద్ధియు కలవారయుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా
అద్దుగదిగా ఆ మాట తగినట్టుగా అన్న మాట రౌండ్ కొట్టాలి. ఆ మొత్తం దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా.
సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను.
నీ పిల్లలకు వేసే బట్టలు కూడా, ఆడపిల్లలకి ఎలాంటి బట్టలు వేస్తున్నావు? సిగ్గు శరం కలిగిన బట్టలు వేస్తున్నావా, లేకపోతే నువ్వే సిగ్గులేని బట్టలు తీసుకొచ్చి పిల్లకి తొడుగుతున్నావా? చూసుకో అమ్మా, చూసుకో. పిల్లకి ఎలాంటి బట్టలు తొడుగుతున్నావు? ముందు నీకు సిగ్గుందా? ఎదుగుతున్న ఆడపిల్లకి ఎలాంటి బట్టలు వేస్తున్నావు నువ్వు? ఎలాంటి నేచర్ నేర్పుతున్నావు నువ్వు? ఎలాంటి క్రమాన్ని నేర్పుతున్నావు? ఒళ్ళు కప్పుకోవటం నేర్పుతున్నావా? విచ్చలవిడిగా ఇంకో రకంగా కనపడేటట్టు నేర్పుతున్నావా? ఏం నేర్పుతున్నావు? దైవభక్తి గల స్త్రీవేనా? దైవభక్తి గల పురుషుడవేనా? అందుకు తగ్గట్టుగా నువ్వు క్రమంగా నడుచుకుంటున్నావా? బిడ్డలకు నేర్పుతున్నావా అనేది ప్రశ్న. ఇప్పుడు నేను ఇలా మాట్లాడాను అనుకో, కొంతమందికి నచ్చదు. అర్థమైందా? ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ ఇష్టాలకు అనుగుణ్యంగా నేను మాట్లాడాను అనుకో, సూపర్, శాలేమన్నా, అబ్బా అద్భుతం, అన్న బంగారం, కొండ కోట, నీ బొంద, నీ బోడి బిరుదులు ఎవడికి కావాలి? నీ పొగడ్తలు తీసుకెళ్ళే దెబ్బలో కొట్టు, నాకెందుకు చూద్దానా, నాకెందుకు నీ బోడి పొగడ్తలు? నువ్వు తిట్టుకొని నన్ను ద్వేషించి నీ హృదయం అంతటితో నన్ను ద్వేషించినా నాకేం ఇబ్బంది లేదు. ఎస్కేఎన్పి అయిపోయింది నువ్వే, నేను కాదు. దేవుని స్తోత్రం.
నేను కాదు. కానీ నచ్చదు. అంటే ఏంది ఇప్పుడు కయ్యనిజం కలిగిన వాళ్ళు ఏంది, వాళ్లకు వాళ్ళ దురాశలకు అనుకూలమైన బోధన ఏం చేస్తే సూపర్. బైబిల్లో ఒక మాట ఉంది, హితబోధకు చెవినీయక తమ దురాశలకు అనుకూలమైన బోధకులను ప్రజలు తమ కొరకు ఏర్పరచుకొని ఉన్నారు. తమ దురాశలకు అనుకూలమైన బోధకులను, వాటిని సపోర్ట్ చేసేటువంటి వాటిని, వాటిని ఎంకరేజ్ చేసే వాటిని, వాటిని ప్రోత్సాహపరిచే వారిని వాళ్లే పోగు చేసుకొని కుప్పేసుకొని కూర్చున్నారండి ఇట్లాంటి సరుకుని. నేను చెప్తున్నాను, ఒక సమాజాన్ని ప్రభావితం చేయాలి, లోకానుసారంగా ఉన్న వ్యక్తుల్ని భక్తి మార్గంలోకి తిప్పాలంటే ఖచ్చితంగా దైవభక్తి, ప్రార్థన, ఆత్మీయత మాత్రమే కాదు, తగిన విధంగా కూడా మనం కనబడాలి. ఎందుకంటే మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురని దేవుడే చెప్పాడు. దేవుడు హృదయాన్ని చూసే శక్తి మానవుడికి లేదు, దేవునికి ఉంది. కానీ మానవుడి దృష్టి ఎంతవరకు అంటే పై చూపులకు. కాబట్టి నువ్వు భక్తిని నేర్పగోరినట్లయితే, భక్తిలోకి ప్రజల్ని నడపగోరినట్లయితే భక్తి గల వేషం కూడా అవసరమే, భక్తి గల గెటప్ కూడా అవసరమేనండి. మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, లేకపోతే పై గెటప్ లక్ష్య పెట్టకపోతే, అది ఇంపార్టెంట్ కాకపోతే పౌలు ఈ మాట చెప్పకూడదు, పేతురు ఆ మాట చెప్పకూడదు. పౌలు ఏం చెప్పాడు? దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తగు మాత్రము వస్త్రముల తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని మరి దేంతో అలంకరించుకోవద్దన్నాడు?
జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక.
హడావిడిగా హైపైగా నువ్వు ఉండొద్దు, నీ వేషం బ్యాలెన్స్గా ఉండాలన్నాడు. వేషంతో ఎందుకు సార్? పై వేషం ఎవరికి కావాలండి? హృదయం అండి దేవుడికి కావాల్సిందంటే హృదయం దేవుడికే కావాలి, కానీ నిన్ను చూసే జనానికి నీ అవతారం కావాలి. హృదయం దేవుడు చూస్తాడని మాకు నువ్వేం లెక్చర్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, మాకు కూడా తెలుసా సంగతి. కానీ నీ అవతారాన్ని జనం చూస్తారు, జనాలకు నీ అవతారం కావాలి. నేను భక్తురాల్ని, దేవుని బిడ్డని, భక్తి కలిగిన వ్యక్తిని, ఆత్మీయురాల్ని అంటే అందుకు తగ్గ అవతారం ఏది నీ దగ్గర అని అడుగుతారు. ఏమయ్యా అవునా కదా? అట్లా కాకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను సోకులు చేసుకొని తిరుగుతాను, నా అవతారంతో నా హృదయాన్ని చూడాలి అంటే హృదయాన్ని చూసేదేం దేవుడు, అవతారాన్ని చూసేదేం జనం. ఏమయ్యా అవునా కదా? మరి భక్తి కలిగిన వాళ్ళం అని చెప్పుకోవడానికి తగ్గ పద్ధతి ఉండొద్దా?
నా ఇష్టం వచ్చిన వేషం నేను వేస్తానంటే కుదరదు. భక్తి అన్నప్పుడు భక్తి వేషమే ఉండాలి, కానీ భక్తిహీనమైన వేషం పనికిరాదు పచ్చిగా. కానీ ఇలా నేను చెప్పాను అనుకో, కొంతమందికి నచ్చదు. అలాగని నేనేం మానుకోను, ఎందుకంటే నన్ను జనములకు నచ్చే బోధ చేయమని కాదు దేవుడు పిలిచింది. అవసరమైతే వాళ్లకు గుచ్చుకున్నా వాళ్ళు నొచ్చుకున్నా వినయం కలిగిన వారు పరివర్తన చెందుతారు. మూర్ఖ జాతోళ్ళు ఇంకా కఠినపరచబడతారు. వాళ్ళు కఠినపరచబడాలి, నాకు అదే కావాలి అని దేవుడు చెప్తున్నాడు.